ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యమును ధ్యానిందాము. కీర్తనల గ్రంథం యాభైవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. స్తుతియాగమర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొనెను. ప్రియులారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచున్నారు. ఏమనగా కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, స్తుతియాగమర్పించేవాడు దేవునిని మహిమపరుస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, స్తుతి అంటే ఆయనకి ఎంతో ఇష్టము. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం అన్నాడు. యెహోవాను స్తుతించడం ఎంతో మంచిదంటూ ఉన్నారు ప్రియులారా. ఎందుకనగా ఆయన మహిమకు అర్హుడు, ఘనతకు అర్హుడు. గనుక ఆయన మనం స్తుతించు వారమై ఉండాలి. గనుక ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. స్తుతియాగం అర్పించగలుగుతున్నామా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెహోషాపాతు రాజు ఉన్నాడు. ఆయన రాజ్యము ఎంతో క్షేమముగా నడుస్తున్నప్పుడు అనుకోకుండా ఉపద్రవాలు వెంబడించాయి. నలువైపు నుంచి శత్రువులు యుద్ధమునకు ప్రకటించారు. ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో భయపడిపోతున్న సమయంలో ఆయన దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు, స్తుతి చేయటం మొదలుపెట్టాడు, కన్నీళ్లు ప్రార్థన చేస్తాడు. ప్రియులారా, ప్రార్థన చేస్తుండగా దేవుని యొక్క వాక్కు భూలోకానికి వారి మధ్యకు దిగి వచ్చింది ప్రవక్త ద్వారా. ఆయన అంటూ ఉన్నాడు, ఓ యూదా ప్రజలారా, మీరు యుద్ధము చేయవలసిన పని లేదు. రేపటి దినాన్న దేవుడే మీ పక్షాన యుద్ధము చేస్తూ ఉన్నాడు. గనుక మీకొచ్చిన కష్టము, మీకొచ్చిన బాధ, మీకొచ్చిన శ్రమ నుండి మీరు విడుదల పొందుతున్నారన్నప్పుడు వారు దేవుని మహిమపరుస్తారు. ఆ యుద్ధములో మటుగాండ్రును పెట్టి వారందరూ కూడా ఏమి చేస్తున్నారంటే స్తుతియాగము చెల్లించటం మొదలుపెట్టారు. యుద్ధము ప్రారంభమైంది, ఇక్కడ స్తుతి ప్రారంభమైంది. స్తుతి జరుగుతూ ఉండగా దేవుడే స్వయముగా దిగి వచ్చి వారితో యుద్ధము చేశాడు. దేవుని బిడ్డలారు, వారు స్తుతి చేయటం వల్ల, స్తుతియాగము చేయటం వలన వారు యుద్ధములో జయము పొందిన తరువాత వారు బెరాకాలోయలో కూడుకొని వారి యొక్క శత్రువులు ఎవరైతే వారి మీదకి వచ్చారో వారు చనిపోయి శవాలైపోయినప్పుడు వారి మీద ఉన్న బంగారం అంతా కూడా వారు తీసుకున్నట్లు మన లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, శత్రువులు కూడా దేవుడు నీ పక్షాన్ని ఉండి యుద్ధము చేయగలడు. గనుక ఏ యొక్క బాధ నిన్ను వెంటాడుతుంది, ఏ యొక్క శత్రువుని సమస్యలను వెంటాడుతున్నాయి. ఈ ఉదయ కాల సమయంలో దేవుని వైపు చూసి స్తుతియాగము చేయగలిగితే పరిశుద్ధాత్మ దేవుడి నీ పక్షాన్ని యుద్ధము చేయబోతున్నాడు. నీవు జయం పొందుకుంటావు, నీవు గొప్ప కార్యములు చూడబోతున్నావు గనుక ప్రియ స్నేహితులారా, ప్రతి ఒక్కరూ ధైర్యముతో ముందుకు సాగిపోదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. బిడలందరిని ఆశీర్వదించండి. స్తుతియాగము చేయవాడు దేవుని మహిమపరుస్తున్న వాగ్దానము చేశావు. అవును ప్రభా, ఏ ఇంటిలో స్తుతి ఉంటుందో, ఏ నోటిలో స్తుతి ఉంటుందో, ఏ కుటుంబములో, ఏ సంఘములో స్తుతి ఉంటుందో అక్కడ విజయమును నాయన సంకేతమును ఎగరవేస్తావు నాయన. అంత శక్తి కలిగిన దేవుడు నాయన. గనుక మేము గొప్ప విజయం పొందుకోవాలంటే స్తుతియాగము చేయవారిగా మారాలని ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు వందనములు, స్తోత్రాలు. ఎవరి కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయము చేసి మీరు మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ దినమ దీవెనకరంగా మార్చమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.